మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మణి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను ఇక్కడ మంగళగిరి
మంగళగిరి నియోజకవర్గమే. నేను ఇక్కడ జాబ్ మేళా పెడుతున్నారని చెప్పేసి మీకు ఎలా తెలిసింది అసలు?
అంటే ఫోన్లో వచ్చినాయండి. అట్లాగే ఈ నియోజకవర్గం నుంచి అన్ని ఫోన్లో, మొబైల్స్లో అన్నిట్లో పెట్టారనమాట.
హ్మ్.
అలా తెలిసింది. సోషల్ మీడియా ద్వారా అట్లా తెలిసి వచ్చామండి.
అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఎంబీఏ
ఎంబీఏ చదివారు. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీకు డిగ్రీ కంప్లీట్ అయ్యి?
7 ఇయర్స్ అవుతుందండి. ఎంబీఏ పూర్తయి 7 ఇయర్స్ అవుతుంది.
7 ఇయర్స్ అవుతుంది.
7 ఇయర్స్ అవుతుంది.
మరి 7 ఇయర్స్ నుంచి కూడా ఖాళీగానే ఉన్నారా మీరు?
ఖాళీగానే ఉన్నామంటే నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నాను సార్.
ఓకే.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతా అట్లాగా చిన్న చిన్న ఏదైనా చూసుకుంటా ఉంటే ఈ లోపల గ్రామ వాలంటీర్గా చేసామన్నమాట.
ఓకే. గత 5 ఏళ్ళు కూడా గ్రామ వాలంటీర్గా వర్క్ చేశారు.
చేశాను.
కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు. ఇప్పుడు మరి జాబ్ మేళాకి వచ్చారు కదా, ఈ మంగళగిరి నియోజకవర్గంలో జరుగుతున్న జాబ్ మేళాకి ఎలా అనిపిస్తుంది ఈరోజు మీకు?
ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాలంటీర్ అన్నీ ఆగిపోయినాయి కదా!
హ్మ్.
ఆగిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నాము. ఇంకోటి వచ్చేసరికి ఎలాంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నా కూడా ఎలాంటి జాబ్స్ అనేవి లేకుండా పోయినాయి కదా!
హ్మ్. హ్మ్.
ఇంక దేనికి ఇది లేదు అని చెప్పేసి ఫైనల్గా ఈ గవర్నమెంట్ ఇంకా నమ్ముకోవటం అంటే గవర్నమెంట్ జాబ్స్ని నమ్ముకోవటం అనవసరం అనిపించేసి ఏదో ఒకటి ప్రైవేట్ Jobs చూసుకుందాం అన్న ఇది మీద వచ్చామండి.
హ్మ్. Private jobs. హ్మ్. అంటే మా గతంలో మీరు వాలంటీర్గా పనిచేస్తా ఉన్నప్పుడు మీ నియోజకవర్గంలో ఎప్పుడైనా జాబ్ మేళా లాంటిది ఏమన్నా జరిగిందా? ఏంటి పరిస్థితి?
లేదు సార్, అలా జరగలేదు.
హ్మ్.
జాబ్ మేళాలో అలా ఏం జరగలేదు.
హ్మ్.
జ్యువెలరీ షాప్లో కూడా చేసాం మేము కొన్నాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా జాబ్ మేళా ఉంటే ఇలాగే వచ్చి ఏదో ఒకటి మంచి జాబ్ చూసుకొని చేసుకునే వాళ్ళం కదా!
హ్మ్.
అలా ఏం జరగలేదు.
అంటే కాంపిటేటివ్ ఫీల్డ్కి నేను ప్రిపేర్ అయ్యానని చెప్తా ఉన్నారు కదా, అసలు ఎలాంటి జాబ్స్కి మీరు అప్లై చేశారు గతంలో? ఏమైనా గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించి, రాష్ట్ర గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించి ఏమైనా జాబ్స్ అప్లై చేశారా?
చేశానండి.
హ్మ్.
ఎస్ఐ, కానిస్టేబుల్ అండ్ గ్రూప్ 2 వీటికి ప్రిపేర్ అయ్యాను.
హ్మ్.
ఇప్పుడు ఆర్ఆర్బి, ఎన్టీపీసీ వీటికి కూడా అప్లై చేస్తున్నాము.
ఓకే.
ఇంకా ఖాళీగా ఉంటున్నాం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండి ఇంకా ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి వచ్చేసాను.
యెస్. హ్మ్. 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 ఏంటమ్మా ఇక్కడ ఎలాంటి కంపెనీలు తీసుకొచ్చారు nara lokesh గారు? ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అసలు?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి సార్.
హ్మ్.
చాలామంది వచ్చారు. ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారా మేమే అనుకుంటున్నాం అనుకున్నాము. ఇంతమంది చాలామంది వచ్చారు నిరుద్యోగులు.
అవును.
ఇట్లా చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఎంతో కొంతమందికి మంచి జరిగిద్ది కదా ఈ ప్రభుత్వం వలన అని అనిపించింది సార్.
హ్మ్. హ్మ్. అంటే మీతో పాటు ఇంకెవరన్నా గ్రామ వాలంటీర్లు ఎవరన్నా ఈ జాబ్ మేళాకి వచ్చారా? మీ ఫ్రెండ్స్ ఎవరన్నా వచ్చారా ఏంటి?
వచ్చారు సార్, చాలామంది వచ్చారు. ఇటువైపు ఇక్కడ రూమ్లో ఇద్దామని చెప్పేసి నేను ఇటు వచ్చాను అనమాట. మీరు పిలిచారు ఇంకా అంతే.
హ్మ్. హ్మ్. ఏంటమ్మా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు?
చాలా బాగున్నాయి సార్.
హ్మ్.
ఫుడ్ అవైలబుల్గా ఉంది, అంతా మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
వాటర్ కానీ అంతా చాలా బాగుంది.
అంటే nara lokesh గారు కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడమే నా లక్ష్యం అని చెప్పి ఆయన ఒక మాట ఇచ్చారు.
అవును,
మరి మీరు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక మహిళగా nara lokesh గారు నిజంగా ఏదైతే హామీ ఇచ్చారో ఫుల్ఫిల్ చేయగలరంటారా ఈ 5 ఏళ్లలో? హ్మ్.
కంపల్సరీగా తప్పకుండా చేస్తారని మేము నమ్ముతున్నాం సార్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా ఇలా జాబ్ మేళా కండక్ట్ చేయటం అనేది ఇప్పుడు వరకు చూడాల.
చేయాలి.
వచ్చిన 5 నెలల్లోనే ఫస్ట్ నిరుద్యోగులని పట్టుకొని వాళ్ళకి ఏదో ఒకటి చూపిస్తా అన్నట్లు చూపిస్తున్నారు కాబట్టి జరిగిద్దనే అనుకుంటున్నాం.
ఎలా అనిపిస్తుందమ్మా ఓవరాల్గా nara lokesh గారు 6 నెలలు కావస్తా ఉంది, ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఒక మినిస్టర్గా కూడా ఇప్పుడు ఆయన ముందుకెళ్తా ఉన్నారు.
అవును.
మీ ప్రాంతంలో ఈ 6 నెలల్లో ఎలాంటి మార్పులు మీరు గమనించారు?
ఇప్పుడు చదువుకొని 7 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉండి ఏమీ లేకుండా ఉన్నాం కదా! ఇప్పుడు ఈ ప్రభుత్వంలో nara lokesh వల్ల మాకు కూడా మంచి జరిగిద్దని మేము ఆశిస్తున్నాం సార్.
ఎలా ఉందమ్మా కూటమి ప్రభుత్వం రూలింగ్?
చాలా బాగుంది.
రైట్ అమ్మా, thank you, all the best.
Thank you.